అమ్మాయిల తీస్తుంటాడు అతను స్క్రీన్ రికార్డ్ తీస్తుంటాడు హిడెన్ కెమెరాస్ పెట్టి దానికి సంబంధించిన మనం చూసుకుంటాం లావణ్యానికి తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోలేదు ముప్పై ఒకటి జనవరి ముప్పై ఒకటో తేదీ ఆమె ఇంట్లో అతను గౌర్జన్యంగా ఇచ్చాడు అతనితో పాటు ఖాళీ మరొక ఇది చిన్న విషయం కాదండి ఇప్పుడు ఇప్పుడు ఏదైతే బస్ట్ అయిందో రెండేళ్ల క్రితం జరగాల్సిన కేసు ఒకటి అప్పటి నుంచి కేసు తప్పుదో పట్టించడానికి నా పైకి ఏడు కేసు ఇవ్వాల్సి చదవాల్సి వచ్చింది నేను ఖచ్చితంగా మాట్లాడతాను అండి నాకు తెలియని కాల్స్ వస్తున్నాయి వన్ డే అక్కడ నేనే వస్తాను బయటికి నేనే అన్ని ఓపెన్ గా చెప్తాను నేను ఏమన్నా లావాణ్య వస్తున్నాను అని చెప్పి మేడం మేడం ఒక్క నిమిషం ఆగండి మేడం ఒక్కసారి ఇక్కడ చూడండి మేడం ये ले बीस को चेक किया है तो आधा किया है ये भी बना है यार ये बारी ओपन आगे नंबर नहीं लाओ ना आरोपी आपको तो सारी ये भी बना है ये भी सब बारी ओपन है ना ये भी सब बारी അല്ല വീഡിയോ ചൂടായി വീഡിയോ നല്ല എനിക്ക് ഇച്ചിരി സാർ പറഞ്ഞു